Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేనైతే ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అలాగే ఈరోజు వచ్చేసరికి ఒక మంచి శారీ కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఎవరు కూడా మిస్ చేసుకోకుండా స్క్రీన్ పైన అయితే వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. అయితే విత్ చీర చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మన మన ఛానల్లో మాత్రం ఖచ్చితంగా అన్ని sarees మ్యాక్సిమం రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయండి. విత్ క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి, ఓకేనా. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మిస్ చేయొద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అని అనేవి ఇంకొంతమందికి షేర్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. ఖచ్చితంగా లైవ్ మన సారీ వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మిస్ చేయొద్దు. అలాగే ఊరికైనా చూసి వెళ్ళకుండా sarees ఎలా ఉన్నాయనేది కూడా ఒక చిన్న కామెంట్ అయితే చేసి చేయండి, ఓకేనా అండి. అలాగే మీకు ఇంకా మీరు మన శారీ కలెక్షన్లో అన్ని రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. ఖచ్చితంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి లింక్ ఓపెన్ చేసి అయితే ఖచ్చితంగా చూడండి. sarees అయితే మనకి చాలా రీజనబుల్ రీజనబుల్ ప్రైస్లో చాలా అంటే చాలా ఉన్నాయి, ఓకేనా. మిస్ చేసుకోకుండా వెంటనే చూసిన వాళ్ళు నచ్చిన వాళ్ళు అయితే మాత్రం తప్పకుండా ఆర్డర్ పెట్టేసుకోండి, ఓకే అండి. మొత్తానికి శారీ కలెక్షన్ అయితే చూపించేసుకుందాము ఇప్పుడు మాత్రం. ఓకే, ఇవి ఇది వచ్చేసరికి నేను వేర్ చేసిన శారీస్లో కలర్స్ అయితే మీకు చూపిస్తానండి. విత్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. sarees అయితే చాలా బాగున్నాయండి. చూడండి, ఇదైతే మనకి మంచి green and maroon red colour కాంబినేషన్లో వచ్చింది. ఇది పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళు అయితే సూపర్గా డిజైన్ చేశారండి ఇందులో. ఇందులో బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి బార్డర్ కలర్లో ఉంటుంది. బార్డర్ కలర్లోనే బ్లౌజ్ అనేది వస్తుందండి, విత్ చాలా రీజనబుల్. అలాగే మనకి ఇక్కడ వచ్చేసరికి చూడండి, మంచి జరీ లైన్స్ వచ్చాయి శారీలో, చూస్తున్నారు కదా. జరీ లైన్స్తో చెక్స్ డిజైన్ ఉంటుంది కదా, మనకి ఇంత ముందుకు చెక్స్ డిజైన్లో వచ్చేది. బట్ ఈ sarees మాత్రం ఓన్లీ మనకి నిలువుగా లైన్స్ అనేది ఇస్తున్నారనమాట. చాలా అంటే చాలా బాగుందండి. మంచి షైనింగ్ ఉంటుంది. పార్టీ వేర్కి ఈజీగా క్యారీ చేయొచ్చు. లైట్ వెయిట్ క్లాత్, అలాగే మనకి కట్టుకున్నా కూడా కంఫర్టబుల్గా స్మూత్ క్వాలిటీ అనమాట. మిస్ చేసుకోకండి, చాలా బాగుంది. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్ అండి. మీకు కలర్స్ అయితే చూపిస్తాను. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ పిన్ చేస్తాను, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి sarees అయితే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఓకే, sarees అయితే చూపిస్తానండి. కలర్స్ అయితే మీకు ఫస్ట్ కలర్ వచ్చేసరికి ఇదనమాట. సూపర్గా ఉందండి. మంచి pink and blue colour combination. Pink and blue colour combination చాలా మంది ఇష్టపడతారు. ఇది అసలు ఎన్ని తరాలైనా కూడా ఈ కలర్ అనేది చేంజ్ కాదనమాట. పింక్ అండ్ బ్లూ కలర్ అనేది అసలు ఏమంటారు రెగ్యులర్ కలర్, సూపర్గా ఉంటుందండి. ఓకే, మంచి పింక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఇందులో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. సేమ్ మనకి బార్డర్ కలర్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇలా ఉంటుంది. మీకు బ్లౌజ్లో కూడా జరీ లైన్స్ వస్తాయండి.
ఓకే, బ్లౌజ్లో కూడా జరీ లైన్స్ వస్తాయి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇక్కత్ డిజైన్ అనేది ఇచ్చారండి. ఇక్కత్ డిజైన్లో మంచి షైనింగ్ ఉంది శారీ కూడా మనకి. కాస్ట్ చెప్పమంటారా? కాస్ట్ అయితే చెప్పకుండా sarees అయితే చూపిస్తున్నా ఒక్క అనద్దు, కాస్ట్ కూడా చెప్పేస్తాను మీకు. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Okay, just five fifty free shipping అండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో మంచి శారీ కలెక్షన్. ఇవి మనం సిక్స్ ఫిఫ్టీ అయినా సేల్ చేసుకోవచ్చు. బట్ మన ఛానల్లో అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్ కాబట్టి ఇది కూడా రీజనబుల్ ప్రైస్ అనమాట. Only five fifty free shipping. Okay, sari అయితే చాలా బాగుంది, క్వాలిటీ సూపర్గా ఉంటుందండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ పిన్ చేస్తాను, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ అయితే మంచి blue and orange colour combination. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇదైతే బ్లౌజ్ వస్తుంది. బ్లూ అండ్ మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. జస్ట్ మనకి five fifty rupees free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వెంటనే వాట్సాప్ చేయొచ్చు. చూడండి, శారీలో ఇక్కడ డిజైన్ వచ్చింది. చాలా అంటే చాలా డిఫరెంట్ డిజైన్ అనమాట. జరీ లైన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, సూపర్గా ఉంది. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Just five fifty free shipping, only five fifty free shipping అండి. ఇదైతే ఇంకా డిఫరెంట్గా ఉంది, చూసేసేయండి. కలర్ అయితే మంచి వైన్ కలర్కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన అయితే వాట్సాప్ నెంబర్ పిన్ చేస్తాను, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. జస్ట్ కాస్ట్ వచ్చేసరికి five fifty free shipping, only five fifty rupees free shipping అండి. సేమ్ ఇందులో కూడా మనకి బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది చూడండి. జరీ లైన్స్ బ్లౌజ్లో కూడా వస్తాయి మీకు. సిక్స్ ఫిఫ్టీ రేంజ్ శారీ అండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో మన ఛానల్లో రీజనబుల్ ప్రైస్. నచ్చితే మిస్ చేసుకోకండి, ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీయండి, వెంటనే వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. పర్పుల్ అండ్ ఎల్లో కలర్ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరనమాట, ఎందుకంటే ఇది చాలా ట్రెండింగ్ కలర్, మిస్ చేసుకోకండి. ఇది మాత్రం మనకి సింగిల్ కలరే ఉంది, ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసరికి purple and yellow colour combination, super colour combination. మంచి గోల్డ్ జరీ లైన్స్ వచ్చాయి శారీలో. Only five fifty free shipping. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, వెంటనే వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. Only five fifty free shipping అండి. ఎంత బాగుందో లుక్ కూడా సూపర్గా ఉంటుందండి శారీ కట్టుకున్న తర్వాత కూడా. సేమ్ నేను వేర్ చేసింది మాత్రం ఇదే మోడల్లో శారీ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి, మిస్ చేసుకోకండి, మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా స్క్రీన్ షాట్ తీయండి, వెంటనే వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. శారీ అయితే సూపర్గా ఉందండి. Only five fifty free shipping. Next అయితే trending colour combination. Trending colour combination కాదా ఇదైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎల్లోకి స్కై బ్లూ వచ్చిన కలర్ కాంబినేషన్ sarees అయితే అసలు ఎంతమంది యూజ్ చేస్తున్నారో, అంటే ఎంతమందికి ఇష్టపడుతున్నారో ఈ sarees మాత్రం చూడండి. ఎల్లో అండ్ మంచి sky blue colour combination, just five fifty free shipping.
మంచి షైనింగ్ ఉంటుందండి శారీ మాత్రం, సూపర్బ్ షైనింగ్ ఉంటుంది. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ పిన్ చేస్తాను, ఖచ్చితంగా వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఇందులో కూడా సేమ్ మనకి బా బ్లౌజ్ వచ్చేసరికి బ్లూ కలర్లో ఉంటుంది. Just five fifty free shipping. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. సూపర్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ మాత్రం, ఓకేనా. ఎలా ఉన్నాయి అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. విత్ రీజనబుల్ ప్రైజా కాదా అనేది కూడా మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మనకు కామెంట్ బాక్స్ ఉంది కదండి, అందులో మీరు అంటే మీకు ఎలా అనిపించింది వీడియో చూసిన తర్వాత కూడా మీకు sarees రీజనబుల్ ప్రైజా కాదా అనేది కూడా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి, ఓకేనండి. అలాగే మనకి నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. ఓకే, వీడియో నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching అండి. బాయ్.